Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యోనా గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. నేను మ్రొక్కుకున్న మ్రొక్కుబళ్లను చెల్లింపక మానను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మనకు శ్రమ వచ్చినప్పుడు దేవునికి ఎన్నో మొక్కుబళ్ళు చేసుకుంటాము. అయితే అవి చెల్లించేటప్పుడే సమస్య వస్తుంది. అందును బట్టి ప్రసంగి గ్రంథకర్త అంటున్నాడు, ఐదవ అధ్యాయము నాలుగవ వచనం ప్రకారంగా, నీవు దేవునికి మొక్కుబడి చేసుకుని ఎడల దానిని చెల్లించుటకు ఆలస్యము చేయకుము. అవును, నిజమే. మనము దేవునికి మొక్కుబడి చేసుకునే ఎడల దానిని చెల్లించుటకు ఆలస్యము చేయకూడదు. ఎందుకంటే అలాంటప్పుడు నీవు మొక్కుబడి చేసుకునుకునుటే మేలు. కావున మనము మొక్కుకున్నది దేవునికి చెల్లించాలి. అందును బట్టి యోనా ఈ మాట చెప్తున్నాడు, నేను మొక్కుకొనిన మొక్కుబడులను తప్పక చెల్లిస్తానని అంటున్నాడు. ఆ రీతిగానే మనం కూడా దేవునికి మన మొక్కుబడులు చెల్లించాల్సిన అవసరత ఉంది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.